అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ బెల్లం కుడుములు చేస్తున్నానండి. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం కొన్ని నీళ్ళు పోసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఈ నీళ్ళల్లో కొంచెం పచ్చిశనగపప్పు అండి, రాత్రి నానబెట్టుకున్నాను నేను కొంచెం, లేదంటే ఒక గంట ముందు కూడా మనం నానబెట్టుకోవచ్చు, తొందరగా కొంచెం ఉడుకుతుంది. ఈ వాటర్లో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం కొబ్బరి పౌడర్ అండి, నెక్స్ట్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందామండి మనం. ఈ కొంచెం పప్పు ఉడకాలండి మనకి. శనగపప్పు కొంచెం ఉడికేంత వరకు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి పప్పు, శనగపప్పు. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంని కొంచెం కరిగిచ్చేద్దాం మనం. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందామండి. ఇందులో కొద్ది కొంచెం వేసుకుంటూ కలిపి వేసుకుందాం. ఇది మొత్తం దగ్గరికి చేసుకోవాలండి మనం. చేసుకొని దించి పెట్టేసుకోవాలి, చల్లగా చేసుకోవాలి కొంచెం. ఇట్లా ముద్దలాగా అవుతుంది కదా, ఇది చల్లగా అయిన తర్వాత మనం కుడుములు చుడదాం. ఇది ఇప్పుడు కింద దింపేసి పెట్టుకుందామండి. చల్లగా అయ్యేంత వరకు కొంచెం సేపు పెట్టుకుందాం, పక్కన పెట్టుకుందాం. ఇట్లా మొత్తం మనకు పిండి కొంచెం చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనము కావాల్సిన షేప్లో మనం ఇవి తయారు చేసుకుందాం. ఇట్లా అన్నీ ఉండ్రాల్లాగా కొంచెం చుట్టుకోవాలి. ఈ చల్లగైనవి అన్నీ ఒక్కొక్కటి చుట్టుకుందాం. అన్నీ ఇట్లా చుట్టుకోవాలండి మనము. ఇప్పుడు ఒకటి ఇంకో వేరే షేప్లో కూడా చేసుకుందాము. మోదక మోల్డ్ ఉంటుంది కదండి, దీంట్లో కొంచెం నెయ్యి రాసుకొని ఇది మనం పెట్టేసుకొని మనం ఈ మోల్డ్లో పెట్టుకున్నాం కదండి, ఈ ఎక్స్ట్రాదంతా తీసేసుకోవాలా. మనం ఇది పెట్టుకున్నాం కదండి, ఇదండి మనకు మంచి షేప్ వచ్చింది చూడండి, మోదక షేప్లో. ఇది మెల్లగా తీసుకుందాం. అన్నీ ఇలా చేసి పెట్టుకుందాం మనం అన్నీ. ఇంతేనండి. ఇప్పుడు మనం ఇవన్నీ చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని దీంట్లో వాటర్ వేసుకుందాం ఒక గ్లాసు. దీంట్లో జల్లెడ ఉంటుంది కదండి మనకి ఇంట్లో, చిల్లు జల్లెడ, దాని మీద అన్నీ పెట్టేసుకుందాం మనం.
ఇప్పుడు దీనిపైన మనం జల్లెడ పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ ఒక్కొక్కటి పెట్టుకొని ఆవిరి ఉడికించుకుందాం. ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనము ఆవిరికి అంతా ఉడికించుకోవాలండి వీటిని మోదకులని. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలండి. స్టీమ్ పెట్టుకోవాలా, ఒక 5 నిమిషాలు అయితే స్టీమ్ అవుతుంది ఇవి. లేదంటే మనం ఇడ్లీ గిన్నెలో కూడా పెట్టుకోవచ్చండి, ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇడ్లీ గిన్నెలో ఉంటుంది కదా ఇడ్లీ పాత్ర, దాంట్లో కూడా మనం పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మనం వీటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. స్టవ్ కట్టేసుకుందామండి మనము. చూడండి, ఆవిరికి అన్నీ మనకి మంచిగా అన్నీ ఉడికిపోయినాయి. ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకుందామండి. బెల్లం kudumulu రెడీ అయిపోయినాయండి. ఇవి ఒక దాంట్లో తీసుకుందాం మనం. ఇది ఒక్కొక్కటిగా అన్నీ అయిపోయినాయండి మనకి. కొంచెం వేడిగా ఉన్నాయి ఇవి, అందుకే నేను స్పూన్తో తీస్తున్నాను. చల్లారిన తర్వాత తీసుకోండి మీరు. ఇట్లా అన్నీ మనం కుడుములన్నీ ఆవిరి ఉడికించుకున్నాం కదండి, అన్నీ రెడీ అయిపోయినాయండి మనకి బెల్లం కుడుములు. ఇట్లా చేసుకోవాలండి. మన బెల్లం కుడుములు అయితే రెడీ అయిపోయినట్టేనండి. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఒకసారి నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.